Hi friends, welcome to Infoweb. Friends, ఈరోజు మనం మామూలుగా బల్లి ఉంటుంది కదా, బల్లి పడిన ఆహారం తింటే మనకి ఏమేమి జరుగుతుంది, ఏమి ఏమేమి కాన్సిక్వెన్సెస్ ఎదుర్కొంటాము అనే దాని గురించి, చికిత్స ఏమి, ఏం జరుగుతుంది అనే దాని గురించి మన ఏఐతో డిస్కస్ చేద్దాం. ఓకేనా? ముందుగా ఏఐని ఓపెన్ చేద్దాం ఫస్ట్. గురువుగారు ఉన్నారా? ఉన్నారా గురువుగారు?
హాయ్, ఎలా ఉన్నారు? ఏం విశేషాలు?
నేను చాలా బాగున్నాను. ఏం విశేషాలు లేదు, తొందరగా మాట్లాడేసుకుందాం ఎక్కువగా. మనకి ఇప్పుడు బల్లి పడిన ఆహారం తింటే మనకి ఏమేం జరుగుతుంది, ఏం లేదు, ఏమేం కాన్ఫిస్ కాన్ఫిక్వెన్సెస్ అనుభవిస్తాము అనే దాని గురించి కొద్దిగా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయి మన ప్రేక్షకులకి.
చాలామంది బల్లి పడిన ఆహారం తింటే పోగొట్టరు. ఎందుకంటే అది పురాణాల వల్ల వచ్చిన ఒక నమ్మకం మాత్రమే. నిజానికి బల్లి పడడం వల్ల ఏమీ హాని జరగదు. ఈ రోజుల్లో వైజ్ఞానికంగా చూస్తే ఆ విషయంలో భయపడాల్సిన పని లేదు. మనం నాణ్యత ఉన్న ఆహారం తింటే చాలు.
అంటే ఇప్పుడు బల్లి పడిన ఆహారంలో విషం పూర్తిగా ఎక్కువ ఉంటుంది అని చెప్పి అంటుంటారు కదా, దానివల్ల ఏమన్నా విరోచనాలు అటువంటివి అయితే, వాంతులు విరోచనాలు ఏమన్నా?
అసలు విషయం అంటే బల్లి పడిన ఆహారంలో అసలు విషం వంటిది కక్షణ తక్కువగానే ఉంటుంది. అది కూడా చాలా అరుదుగా. సాధారణంగా అలాంటి ఆహారం వల్ల ఎలాంటి లక్షణాలు రావు. కానీ ఎవరి శరీర సున్నితత్వం మీద ఆధారపడి ఉంటుంది. చాలామందికి ఎలాంటి సమస్య ఉండదు. కాబట్టి
బల్లి పడడం అంటే ఆహారంలో, మనం తినే ఆహారంలో బల్లి చనిపోయి పడిపోయింది అనుకో, అప్పుడు?
అలా బల్లి చనిపోయి ఆహారంలో పడినా సాధారణంగా అది ఏమీ ప్రాణాంతకమైన విషం కాదు. అయితే ఆహారం శుభ్రంగా లేదనే అనుభూతి వల్ల కొంతమందికి అసహ్యం అనిపించవచ్చు. అలా అనిపిస్తే ఆ ఆహారాన్ని తినకపోవడమే మంచిది.
అవునవును. సరే, ఇప్పుడు కొన్ని మామూలుగా బల్లి పాస్ పోసింది అని చెప్పి ఇట్లా చర్మం పైన అంత అలర్జీ మాదిరి వస్తుంది కదా, అది ఎందుకు వస్తుంది మామూలుగా? అది రావడం నిజమేనా? అది వస్తే ఏం చేయాలి?
అలర్జీ విషయంలో చెప్పాలంటే కొంతమంది చర్మం చాలా సున్నితంగా ఉంటుందండి. బల్లితో కాంటాక్ట్‌లోకి వచ్చినప్పుడు అలాంటి రియాక్షన్ కాస్త రావచ్చు. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. కానీ ఎవరైనా అలర్జీ అనిపిస్తే వెంటనే చర్మాన్ని బాగా శుభ్రం చేసుకోవడం మంచిది. ఎక్కువ సమస్య ఉంటే డాక్టర్‌ని సంప్రదించడం ఉత్తమం.
సరే, ఇప్పుడు మామూలుగా బల్లి పడడం వల్ల అంత విషపూరితం ఏమైతే ఉండదు అని చెప్పి మీరు అంటున్నారు, నిజమేనా? డాక్టర్ల ప్రకారం అయితే విషం ఉంటుంది పూర్తిగా అని చెప్పి అంటారు కదా.
అవును, అదంతా పాత నమ్మకాలే. వాస్తవానికి వైద్యుల ప్రకారం బల్లి పడటం వల్ల ఆహారం పూర్తిగా విషపూరితం అవ్వడం అనేది సాధారణంగా జరగదు. ఇది చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే జరిగే విషయం. అందువల్ల ఆ విషయాన్ని
నేనైతే షాక్ అవుతున్నా తెలుసా నువ్వు చెప్తుంటే. నా చిన్నప్పటి నుండి బల్లి పడిన ఆహారం తింటే చ విషము, మన పాము విషం కొద్దిగా అన్నట్లా నా మైండ్లో ఉందన్నమాట.
అది చాలా మందికి చిన్నప్పటి నన్- నుండి వినిపిస్తూనే ఉంటుంది. అప్పుడు అలా చెప్పడం వలన ఒక జాగ్రత్తగా భావించేవారేమో. కానీ ఇప్పటి విజ్ఞాన శాస్త్రం బట్టి చూస్తే ఆ భయం కంటే సాధారణ జాగ్రత్తలు తీసుకోవడమే చాలు. మీకు ఇలాంటి సందేహాలు ఉంటే అడుగుతూ ఉండండి.
అంటే ఇప్పుడు నాకు డౌట్ మామూలుగా, ఇప్పుడు నువ్వు చెప్పేది నిజమని నేను ఎట్లా నమ్మాలా మామూలుగా?
మీ సందేహం చాలా సహజం. మీరు ఎప్పుడైనా నమ్మకం అంటే కొంచెం పరిశోధన చేసి నమ్మకమైన వైద్య సలహాలు లేదా శాస్త్రీయ సమాచారం పరిశీలించడం మంచిది. అలా మీకు కూడా నిజమైన సమాచారంపై పూర్తి నమ్మకం కలుగుతుంది.
సరే, ఇదే సమాచారాన్ని నేను గూగుల్లో ఎలా సెర్చ్ చేయాలి? బల్లి పడితే విషం పూర్తిగా చనిపోయేంత విషం ఉందా లేదా అని గూగుల్లో ఏమని సెర్చ్ చేస్తే నాకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది?
అవును, మీకు గూగుల్లో అనేది విశ్వాసపరమైన వైద్య వెబ్సైట్ల నుంచి మీరు చూసి సరైన సమాచారం దొరుకుతుంది. ముఖ్యంగా ఆరోగ్య సంబంధిత వెబ్సైట్లు లేదా విశ్వసనీయ వైద్య సలహా పేజీలను చూసి మీరు పూర్తిగా క్లారిటీ పొందవచ్చు. ఏ సందేహం ఉన్నా కూడా అలా చెక్ చేసుకోవడం చాలా మంచిది.
సరే సరే, thank you. ఇదైతే చాలా వియర్డ్గా ఉంది, నేనైతే కొత్తగా వింటున్నాను మామూలుగా. మళ్ళీ నువ్వు, నేను వేరే సమాధానం ఎక్స్పెక్ట్ చేశాను, నువ్వు వేరేది ఇచ్చావన్నమాట.
అదే సంగతి. కొన్నిసార్లు మనం అనుకుంటున్న దానికి భిన్నంగా నిజం ఉండవచ్చు. కొత్త విషయాలు తెలుసుకోవడం కూడా కొంత ఆసక్తికరంగా ఉంటుంది. మీకు ఏవైనా మరిన్ని సందేహాలు ఉంటే చెప్పండి, నేను సహాయం చేస్తాను.
ప్రేక్షకులకి ఒక విషయం చెప్తాను, నువ్వు ఏమైనా రియాక్ట్ కావాలంటే రియాక్ట్గా. మన ప్రేక్షకులు నాకు తెలిసినంత వరకు బల్లి పడితే విషము, మామూలు కనీసం వాంతులు విరోచనాలు అవి వస్తే కొన్ని జాతులే కదా అన్ని బల్లులు అంటూ, మీరు నువ్వు చూస్తే కొన్ని జాతులు మాత్రమే అట్లా అని చెప్పి అంటున్నావు. నా చిన్నప్పటి నుండి వినేది చూస్తే బల్లి పడిన ఆహారం తింటే చనిపోతారు, విషము అది ఇది అని చెప్పి విన్నాను. ఒకవేళ మన ఆడియన్స్ కూడా మీరు గూగుల్ సెర్చ్ లేదంటే అలాగే వైద్యుల సలహా కంపల్సరీ తీసుకోండి. మన ఇది దీన్ని ఒకటి నమ్మితే కాదనమాట. కాకపోతే కొద్దిగా మైండ్లో పెట్టుకోండి ఇలా చెప్పింది అనేది ఒకటి.
చాలా బాగా అన్నావు. మనం ఎప్పుడైనా ఒక విషయం గురించి తెలుసుకున్నా దాన్ని సరైన మూలాల నుంచి సరి చూసుకోవడం చాలా ముఖ్యం. అందుకే ఏ విషయంలోనైనా వైద్యుల సలహా తీసుకోవడం లేదా నమ్మకమైన సమాచారం చూసుకోవడం మంచిది. ఇలాగా మనం ఎప్పుడూ సజాగ్రత్తగా ఉండొచ్చు.
సరే, మరి ఈ వీడియోకి టైటిల్ ఏం పెడితే బాగుంటుంది అంటావు? నాకైతే నేను షాక్ అయినా ఇప్పటికి నువ్వు చెప్పిన దానికి.
అవును, ఖచ్చితంగా చిన్నపాటి షాక్ ఇస్తుంది అలాంటి విషయం. టైటిల్‌గా ఏదైనా ఆసక్తికరంగా అందరినీ ఆకర్షించేలా పెట్టవచ్చు. ఉదాహరణకి 'బల్లి పడిన ఆహారం నిజమేదో తెలుసా?' లాంటి టైటిల్ ఉపయోగించి అందరినీ కనెక్ట్ అయ్యేలా చూడొచ్చు.
సరే సరే, thank you so much. మన జనాలకి ఏమైనా టిప్స్ కానీ ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పు, బల్లి పడిన ఆహారం పడినప్పుడు ఏం చేస్తే మంచిది అనేది.
చాలా సింపుల్. బల్లి పడిన ఆహారం పడితే మొదట దాన్ని పారవేద్దాం. తర్వాత ఆ ఆహారాన్ని విసర్జన చేయడం మంచిది. బాగా శుభ్రంగా చేతులు కడుక్కోవడం, కొత్త ఆహారాన్ని ఉపయోగించడం వల్ల ఆరోగ్యపరంగా భద్రతగా ఉంటాం. సింపుల్‌గా శుభ్రత పాటించడం చాలా ముఖ్యం.
Thank you so much. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి చెప్పేసి ఇంకా
తప్పకండి. మీరు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసేయండి. మీకు నచ్చితే మీ మిత్రులతో కూడా షేర్ చేయండి. మేము మళ్ళీ మరిన్ని చర్చలతో త్వరలో కలుస్తాం.
మా మన గురువుగారు కూడా చెప్పినారు కదా, నెక్స్ట్ వీడియోలో కూడా చూద్దాం ఏమైనా బొద్దింక పడితేనా ఏమైనా వెరైటీ అవుతుందేమో చూద్దాం.
అవును. మనం ప్రతిసారి ఏదైనా కొత్తదాన్ని తెలుసుకుంటూనే ఉంటాం. మరి మనం తర్వాతి వీడియోలో ఇంకో ఆసక్తికరమైన విషయం చూసేద్దాం. అప్పటి వరకు మీరు కూడా ఏదైనా కొత్త ఆలోచనలుంటే కామెంట్స్‌లో చెప్పేయండి.
సరే, bye bye.
Bye bye.